నేనండి విజయలక్ష్మి. ఆఫ్టర్ లాంగ్ టైం నేను మీతో షేర్ చేసుకోవాలనుకునే విషయాలు కొన్ని ఉన్నాయండి. ఏంటంటే, నిజం గడప దాటేలోపు అబద్ధం ఊరంతా దాటేస్తుంది అంటారు కదా! ఇప్పుడు మీకు స్- జీవితం అంటే ఏంటండి? కష్ట సుఖాలు, సంతోషాలు అన్నీ ఏదైనా అవ్వచ్చు. కానీ మీకు బాధొచ్చిందని సంతోషమైన బాధైనా ఎవ్వరు ఎవ్వరితోటి షేర్ చేసుకోకండి. కష్టమైనా సంతోషమైనా మీ బాధల్ని మీరే దిగమింగుకోండి. మీరే ఒంటరిగానే పోరాడడం నేర్చుకోండి. ఎందుకు? ఎందుకంటే మీకు ఏదో నమ్మిన వ్యక్తులని ఫ్రెండ్స్ అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఎవరైనా కావచ్చండి. మీకు బాధ అనిపించి మీ విషయాలని వాళ్ళతో షేర్ చేసుకుంటారనుకోండి. ఆ విషయాలను వాళ్ళ వరకే ఉంచుతారా? ఉంచరు కదండి. ఊరంతా చాటింపు చేస్తారు. పైగా ఉన్నవి లేనివి ఇంకా నానా మాటలు చెప్తూ చెప్పేస్తారండి. కానీ మీరు నమ్మిన వ్యక్తులు అప్పుడు ఏమైందండి? బాధైనా సంతోషమైనా మీరే ఒంటరిగా పోరాడండి. మీ మనసులోంచి మాటలు బయటికి రానివ్వకండి. ఎందుకంటే మీరు ఎప్పుడైనా ఒంటరిగానే పోరాడాలి. ఒంటరిగా పోరాడితేనే నిలబడగలుగుతారు. వాళ్ళు ఏదో మన బాధల్ని షేర్ చేసుకుంటున్నారు కదా అని మాత్రం మీ బాధలు కానీ సంతోషాలు కానీ అస్సలు ఎవ్వరికీ చెప్పకండి. అది మాత్రం మీరు బురదలో రాయేసినట్టే తప్ప ఇంకా మీ కీ తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టినట్టే అండి. సందర్భం వచ్చినప్పుడల్లా వాళ్ళు దెప్పి పొడవడం అలాంటివి చేస్తూ ఉంటారు. అక్కడే మీరు రాంగ్ స్టెప్ తీసుకున్నట్టు. అలాంటి స్టెప్ మాత్రం ఎప్పుడు తీసుకోకండి. మీరు ఒంటరిగా కూర్చొని ఆలోచించుకోండి. ఏంటి దానికి సొల్యూషన్ ఏంటి, ఎలా అయితే మనం బయటపడతాము. ఏ సంతోషాలైనా కూడా వాళ్ళు కొంతమంది సంతోషంగా ఉన్నా కూడా మ్యాటర్స్ చెప్పినా ఓర్వరండి. మీది చూడని నటించినా కూడా లోపల కుళ్ళుకొని చస్తారు. అలాంటి మనుషులు ఉన్నారు. ఇప్పుడు అలాంటి సమాజంలో బ్రతుకుతున్నాం మనం. మన ఎవరైనా అవ్వచ్చండి. మన భార్య భర్తలు తప్ప ఇంకో విషయం ఎవ్వరికీ చెప్పకండి, అంతే. ఇదైతే వందకి వంద శాతం కరెక్టేనండి. మీ అభిప్రాయం ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ఇప్పుడున్న సమాజం తీరు మాత్రం అలాగే ఉందండి. మీ సమస్యల్ని వేరే వాళ్ళతో చెప్పే బదులు మీరే ఏదైనా పని కల్పించుకొని ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండండి. అంతేకాని వేరే ఫ్రెండ్స్తో కానీ రిలేషన్స్తో కానీ ఎక్కువగా మాట్లాడడం అలాంటివి చేయడం ద్వారా సమస్యలు పెరుగుతాయే తప్ప అస్సలు తగ్గవండి. మీకు మీరే ఏదైనా సొంతగా వ్యాపారాన్ని స్టార్ట్ చేసుకోండి. దాన్ని దాని గురించి ఆలోచించండి. అలా అంతేగాని వేరే వాళ్ళకి చెప్పడం వల్ల వేరే ఇంకా సమస్యలు పెరుగుతాయే తప్ప అసలు తగ్గవండి. అలా పెంచుకునే రాంగ్ స్టెప్ మాత్రం మీరు తీసుకోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి.